ॐ गङ्गणपते नमः क्रीं महाकालिकाय नमः ऐं सरस्वत्यै नमः श्रीमात्रे नमः ॐ नम शिवाय शिवाय गुरुय नमः क्रीं क्रीं महाकालिकाय नमो नमः द्राङ्गत्तात्रियाय नमः ॐ नमो भगवते मेधा दक्षिणामत्ते मह्यं मेधां प्रज्ञां प्रयच्छत् स्वारिं कृष्णाय गोविन्दाय गोपीजनबल्वाय श्रीकृष्णपरब्रह्मणै परञ्ज्योतिषे नमो नमः आदित्यादिनवग्रहदेवताभ्यों नमो नमः मातृभ्यो पितृभ्यो ऋषिभ्यो गुरुभ्यो नमो नमः యూట్యూబ్ ప్రేక్షకులందరూ కూడా నమస్కారం అండి నేను పాలపర్తి గురునాథ శర్మ జ్యోతిషం వాస్తు సిద్ధాంతిని ఈ రోజున మనమంతా కూడా తెలిసిపోయే టాపిక్ ఏంటంటే ప్రధానంగా చూసుకుంటే రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో భాగంగా ఆంగ్ల సంవత్సరంలో శనీశ్వరు యొక్క కార్యకత్వాలు ఏ రకంగా ఉన్నాయి శనిశ్వరు ప్రభావం అంతా కూడా మేషాది ద్వాదశ రాశులు వాళ్ళకి ఎటువంటి ఫలితాలంతా కూడా ఇవ్వబోతున్నాడు అనేది శనీశ్వరుడి యొక్క వీక్షణ దృష్టి వక్రగతి ఏ రకంగా ఉంటుంది ఈ యొక్క శనీశ్వర ప్రభావం అంతా కూడా వివిధ రాశుల మీద ఏ రకంగా ఉంటుంది విశ్లేషణ చేయడం సంపూర్ణ జాతకం అంతా కూడా చెప్పడం జరుగుతుంది గోచార చక్రవశాత్ అంతా కూడా సంపూర్ణ విశ్లేషణ అంతా కూడా రెండు వేల ఇరవై ఆరు ఫలితాలంతా కూడా ఆంగ్ల సంవత్సర ఫలితాలంతా కూడా జనవరి నుంచి డిసెంబర్ దాకా వివిధ గ్రహాల యొక్క స్థితిగతి ఏ రకంగా ఉంటాయి ప్రధానంగా చూస్తుంటే శనీశ్వర ఫలితాలంతా కూడా ఈ రకంగా ఉంటాయి అనేది తెలుసుకోవడం జరుగుతుంది ప్రధానంగా చూస్తుంటే శనిశ్వరుడంతా కూడా కర్మఫల జాతకం ఉండడం ప్రధానంగా ఈ యొక్క అంతా కూడా ఈ యొక్క అర్ధాష్టమ శని ప్రభావం గానీ అష్టమ శని ప్రభావం గానీ ప్రధానంగా ఈ యొక్క ద్వాదశ స్థానంలో ఉంటే కనుక ఏడు శని ప్రభావం కానీ ఇవ్వడం జరుగుతుంది జన్మ రాశిలో ఉంటే కనుక ఈ యొక్క జన్మదోషం అని చెప్పేసి అని ద్వితీయ స్థానము జన్మస్థానము ఏ స్థానంలో ఉంటే కనుక ఈ యొక్క శనీశ్వర ప్రభావం అంతా కూడా ఏది నాటి శని ప్రభావం అనేది ఉంటుంది అనేది తెలుసుకోవడం జరుగుతుంది కర్మ బలదాత ఎప్పుడైనా కానీ మానవాళిక అంతా కూడా జన్మలో చేసుకున్న ఫలితాలంతా కూడా అది పుణ్య ఫలితాలు అయితే కనుక రాజయోగాలు ఇచ్చే విధంగా మారుతూ ఉంటాయి విపరీత రాజయోగం ఇచ్చే గ్రహంగా చెప్పడం జరుగుతుంది రాజ్యాధిపత్యం కావాలన్నా శనిపణ అనుగ్రహం కావాలి ధనధాన్యాది సమృద్ధి కావాలి రాజయోగం సిద్ధించాలి రాజ్యాధిపత్యం కావాలి ఉన్నతమైన స్థితి కావాలంటే జీవితంలో ధర్మపద్ధమైన జీవితం జీవించాలంటే ప్రధానమైన గ్రహం అంతా కూడా శనీశ్వరుడు అని చెప్పుకోవడం జరుగుతుంది ప్రధానంగా ఎవరైతే ధార్మిక జీవితం అంతా కూడా పుణ్యవంతమైన జీవితం జీవిస్తుంటారో వాళ్ళకంతా కూడా ధర్మ ఫలితాలు ఇచ్చే విధంగా పుణ్య ఫలితాలు ఇచ్చే విధంగా న్యాయప్రదంగా ఉండే జీవితం అంతా కూడా యువకరంగా ఉండే విధంగా శనిశ్వరుడు అంతా కూడా న్యాయ నిర్ణయతగా ఉండి పుణ్య ఫలితాలు ఇచ్చే విధంగా మారుతూ ఉంటారు ప్రధానంగా చూసుకుంటే శనీశ్వరుడు అంతా కూడా కర్మ ఫలితాలు ఎవరైతే కనుక దుష్కర్మాలు చేస్తే ఆ ఫలితాన్ని కూడా ఇక్కడే అనుభవించే విధంగా చేస్తారు ఈ యొక్క పుణ్య కార్యక్రమాలు చేసుకుంటే గనక దైవ చింతన దైవ భక్తి ఉంటే గనక వాళ్ళకి అఖండమైన పుణ్యయోగాన్ని విపరీత యోగాని ఆనందమైన జీవితం నీయడానికి వంశాభివృద్ధికి కారణమవుతారు శనీశ్వరుడు అంతా కాకుండా కర్మ ఫలితాత ఇచ్చే ఫలితం అంతా కూడా అఖండమైన పుణ్య ఫలితాలు ఉంటాయి ఈ యొక్క శనీశ్వరుడు యొక్క మార్పు అనేది ప్రధానంగా చూసుకుంటే స్థిరంగా ఉంటుంది ఎక్కువ రెండున్నర సంవత్సరాల దాకా ఒక రాశి నుంచి ఇంకో రాశికి మారడం జరుగుతుంది స్థిరత్వంగా మందగా ఉండడం అని చెప్తారు ప్రధానంగా చూసుకుంటే నిదానంగా నడిచేవాడు ప్రధానంగా శనిచరాయే నమ అంటే శనీశ్వరుడు అని చెప్పేసి అంటే గనక నిదానంగా నడిచేవాడు అని చెప్పేసి అని మందగమనుడు అంటారు అయితే శనిశ్వరుడు అంతా కూడా ప్రధానంగా ఛాయా మార్తాండ సమూధుడిగా చెప్పడం జరుగుతుంది సూర్య భగవానుడి యొక్క పుత్రుడిగా న్యాయ నియత్తగా న్యాయ ధర్మ ప్రధానమైన జీవితం జీవించే విధంగా మానవాళి కూడా కర్మ ఫలితాన్ని అనుభవించే విధంగా మోక్ష జ్ఞానాన్ని ప్రసాదించే విధంగా రాజయోగానిచ్చే విధంగా ఎటువంటి ఫలితాలంతా కూడా ఇవ్వబోతున్నాడు రెండు వేల ఇరవై ఆరు ఫలితాలంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానంగా శని ప్రీతికరంగా ప్రతినిత్యం కూడా కాలభైరవ స్వామి దేవాలయంలో అందరూ కూడా ఈ యొక్క అష్టమి నవమి ఏకాదశి తిథుల్లో కానీ దశమి తిథుల్లో కానీ త్రయోదశి తిథుల్లో కానీ మాస శివరాత్రి రోజైనా కానీ అమావాస్య పౌర్ణమి వేళల్లో కూడా ప్రదోష కాలంలో ప్రధానంగా కాలంలో ఎవరైతే గనక కూష్మాండ దీపాన్ని తెల్ల గుమ్మడకైనంతా కూడా ఈ యొక్క గుమ్మడకాయ దీపం అంటారు దీన్నంతా కూడా కూష్మాండ దీపం అంటారు ఉప్పు దీపం అని చెప్పేసి అంటారు ఈ యొక్క రాళ్ళు ఉప్పుంతా కూడా తీసుకొని ఒక పళ్ళెంలో వేసుకొని దాని మీద ఒక తమలపాకులు పెట్టి ఈ యొక్క కూష్మాండ దీపాన్ని వెలిగించడం వల్ల నువ్వు దీపం దీపంతో వెలిగించడం దాని మీద నల్లనవ్వులు జల్లడం వల్ల నవధాన్యాలు జల్లడం వల్ల సకల గ్రహ దోష నివారణ జరుగుతుంది కాలవర స్వామి దేవాలయంలో కాని అమ్మవారి దేవాలయంలో దుర్గామాత దేవాలయంలో కాని మహాకాళి దేవాలయంలో గాని మహాలక్ష్మి దేవాలయంలో గాని ఈ కూష్మాండ దీపాన్ని తరచుగా వెలిగిస్తూ ఉండాలి ఎవరైతే గనక ఈ తిథుల్లో విశేషంగా చేస్తుంటారంటే మీకంతా కూడా శనీశ్వర గ్రహ దోష నివారణ కలుగుతుంది కర్మదోష నివారణ కలుగుతుంది తద్వారా వంశాభివృద్ధి కలుగుతుంది అఖండమైన రాజయోగము ధన సంపదలంతా కూడా నిర్దించడానికి విపరీత రాజయోగం ఇచ్చడానికి అంతా కూడా మీకు జరుగుతుంది ప్రధానంగా చూస్తుంటే ఈ యొక్క శనీశ్వరుడంతా అంతా కూడా రాజయోగ కారకుడు ప్రధానంగా రాజయోగం ఇవ్వ ఇవ్వడమే కాకుండా మీకంతా కూడా కర్మ ఫలితాన్ని అనుభవించే విధంగా చేయడం జరుగుతుంది ప్రధానంగా కర్మ ఫలదాతో అంతా కూడా విపరీత రాజయోగానికి కారణమవుతుంది పుణ్య కార్యక్రమాలు ఆచరించాలి ప్రధానంగా గోమాత సేవ చేయడం బీదవాళ్ళకి అంతా కూడా అన్నదానం చేయడం పేదలకు అన్నదానం చేయడం వస్త్రదానం చేయడం విపరీత రాజ్యోగానికి కారణమవుతుంది దేవాలయ ప్రాంగణంలో మీరు అన్నదానం చేస్తూ ఉండడం వల్ల మేషాది రాశుల వాళ్ళకి విపరీత రాజ్యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ఈ రెండు వేల ఇరవై ఆరులో అందరు కూడా గోమాత సేవ విశేషంగా ఆచరించాలి పచ్చిక తలగపిండి గ్రాసాన్ని ఇక గోమాతకి తరచుగా సమర్పిస్తూ ఉండడం వల్ల విపరీత రాజ్యోగానికి మారడం జరుగుతుంది ప్రధానంగా గ్రహస్థితి అంతా కూడా ఏ రకంగా ఉందో చూసుకుందాం ప్రధానంగా రెండు వేల ఇరవై ఆరులో ప్రధానంగా చూసుకుంటే డిసెంబర్ నెలలో మాసాంతంలో అంతా కూడా ధనసు రాశిలో అంతా కూడా చతుగ్రహ కూటమి సంభవిస్తుంది ప్రధానంగా సూర్యుడు బుధుడు శుక్రుడు ఈ యొక్క అంగారకుడు ఈ యొక్క గ్రహాలన్నీ కూడా ధనుసు సంచారం జరుగుతుంది జనవరి ఒకటో తారీఖు నుంచి మళ్ళీ మార్పునే జరుగుతుంది ప్రధానంగా తర్వాత ఎప్పుడు దాకా అంటే జనవరి పదిహేనో తారీఖు రోజున మకర సంక్రమణం రోజున అంతా కూడా సూర్య భగవనం అంతా కూడా మకర రాశిలో సంచారం చేయడం ఈ యొక్క గ్రహస్థితి అనేది మారుతూ ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే నలభై ఐదు రోజులకు ఒకసారి అంగారకుడు మారడం జరుగుతుంది నెల రోజులకు వచ్చాయి ప్రధానంగా ఒక రాశి నుంచి గుశికి నెల రోజులకు ఒకసారి మూడు గ్రహాలు మారుతూ ఉంటాయి ప్రధానంగా బుధుడు శుక్రుడు రవి భగవానుడంతా కూడా సూర్య భగవానుడు అంతా కూడా నెల రోజులకు ఒకసారి ఒక రాశి నుంచి గురాశికి మారుతూ ఉంటారు అన్నమాట పదిహేనో తారీఖు నుంచి మారిన సూర్య భగవానుడు మళ్ళీ పదిహేనో తారీఖు కానీ పద్దెనిమిదవ తారీఖు కానీ ప్రధానంగా కుంభరాశిలో సంబం సంచారం చేయడం మళ్ళీ ఇక్కడ చూసుకుంటే రవిగ్రహ ఫలితాలంతా కూడా ఈ రకంగా ఉంటాయి ప్రధానంగా శని చూడంతా కూడా చూసుకుంటే మీనరాశిలో సంచారం చేస్తున్నారు స్థిరంగా ఉంటారు మీనరాశులో సంచారం చేయడం వల్ల ఎటువంటి ఫలితాలు వస్తాయి అనేది వీషాది ద్వాదశ చెప్పడం జరుగుతుంది రాహు ఫలితాలంతా కూడా చూసుకుంటే రాహు గ్రహం అంతా కూడా కుంభరాశులో సంచారం చేస్తారు ఏప్రిల్ ఏప్రిల్ పద్నాలుగు పదిహేను తారీఖు వక్రగతి పొందడం జరుగుతుంది మరి కేతు అంతా కూడా చూసుకుంటే సింహరాశులు సంచారం చేయడం ఏప్రిల్ పద్నాలుగు పదిహేను తారీఖులో అంతా కూడా వక్రగతి సంచారం జరుగుతుంది ఈ యొక్క జూన్ పద్నాలుగో తారీఖు దాకా అంతా కూడా ఈ యొక్క బృహస్పతి సంచారం అంతా కూడా మిథుని రాసులో సంచారం జరుగుతుంది మరి కర్కాటక రాసులో మళ్ళీ అంతా కూడా ప్రవేశం చేయడం అతి నుంచి తిరోగమనం అయిన తర్వాత మళ్ళీ యథాస్థానానికి అంతా కూడా రావడం జరుగుతుంది కర్కాటక రాసులో ఉచస్థానంలో సంచారం జరుగుతుంది ప్రధానంగా ఈ యొక్క గ్రహస్థితి అంతా కూడా ఏ రకంగా మానవాళి మీద చూపిస్తుంది గోచార చక్రవశాత్తు ఆంగ్ల సంవత్సర ఫలితాలంతా కూడా సంపూర్ణ ఫలితాలు విశ్లేషణ చేయడం జరుగుతుంది అందరూ కూడా మీ యొక్క రాశికి పరిష్కారం ఆచరించుకోండి లగ్నవశాత్తు ఏ రకంగా ఉన్నాయో చూసుకోవడం జరుగుతుంది దత్తనాడి ప్రకారంగా మీకంతా కూడా జన్మజాతకం ప్రధానమైన జాతకంగా ఉంటుంది నాడీ జ్యోతిషం ప్రకారంగా మీకంతా కూడా విశ్లేషణ చేసి పరిష్కారం చెప్పడం జరుగుతుంది కావున మీరంతా కూడా సంప్రదించి మా యొక్క ఫోన్ నంబర్కి మీ జాతకం అంతా కూడా వాట్సాప్ చేస్తే కనుక మీకు అపాయింట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది జన్మజాతకం అంతా కూడా విశ్లేషణ చేసి తగ్గు పరిష్కారం అంతా కూడా యజ్ఞ యాగాది కర్తలు చేసి జప హోమాది కార్యక్రమాలు తర్పణాలు అంతా కూడా చేసి మీకు పరిష్కారం చెప్పడం జరుగుతుంది సకల గ్రహ దోష నివారణ జరిగితే గనక మీకంతా కూడా ధనయోగాలు సిద్ధించుతాయి ఆకస్మిక ధనలాభం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా అప్పుల వదల నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది అపముచ్చు దోష నివారణ అవుతుంది అక్కడమైన ఆనందం జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది ఈ యొక్క గ్రహాలంతా కూడా మీరు చేసుకున్న అంటే మానవాళి చేసుకున్న కర్మ ఫలితాన్ని అనుభవించే విధంగా చేయడం రాజ్యయోగానిచ్చే ఇచ్చే విధంగా చేయడం భగవంతుడి యొక్క చింతన ఉండాలి ప్రతి వాళ్ళకి కూడా భగవంతుడి యొక్క సేవ చేయాలి ప్రతినిత్యం కూడా పుణ్య కార్యక్రమాలు ఆచరించాలి దేవాలయ దర్శనం అంతా కూడా చేయడం పుణ్యక్షేత్రాల దర్శనాలు చేయడం యాత్రలు చేయడం వల్ల విపరీత రాజయోగం సిద్ధిస్తుంది అఖండమైన పుణ్యయోగం సిద్ధిస్తుంది ప్రధానంగా నమ కుంభరాశి జాతకులకి రెండు వేల ఇరవై ఆరు ఫలితాల్లో భాగంగా ఆంగ్ల సంవత్సర ఫలితాలు సంపూర్ణ ఫలితాలంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది విశేషంగా శనీశ్వర గ్రహ ప్రీతికరంగా ఇటువంటి దానాలు కార్యక్రమాలు ఆచరించాలి శనీశ్వర దోషం ఈ రకంగా ప్రభావం చూపిస్తుంది కుంభరాశి వాళ్ళకి ప్రధానంగా వివిధ గ్రహాల అనుగ్రహం వల్ల వివాహాది శుభకార్యాలు జరుగుతాయా ప్రధానంగా ధనయోగం సిద్ధిస్తుందా ఆకస్మిక ధనలాభం కలుగుతుందా వ్యాపారం అభివృద్ధి కలుగుతుందా విశ్లేషాత్మకంగా సంపూర్ణంగా పరిష్కారం చెప్పడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే కుంభరాశి జాతకులకి బృహస్పతి సంచారం అంతా కూడా రాజ్యోగ కారణం అవుతుంది శనీశ్వర సంచారం అంతా కూడా ఏలినాటి శని ప్రభావంలో ఉన్నారు కావున ఇక్కడ మీనరాశుల సంచారం చేస్తున్న శనిశ్వరుడు అనుగ్రహం వల్ల స్వల్పంగా అంతా కూడా శ్రమతో కూడిన సంపాదన పెరుగుతూ ఉంటుంది ప్రధానంగా కర్మఫలత తన శనీశ్వరుడు అంతా కూడా ధార్మికమైన జీవితం ఇవ్వడానికి ఆస్కారం ఉంటుంది అంటే మూడు దశలో ఉంది కావున అంతా కూడా రాజ్య కారణంగా మారబోతున్నారు ప్రధానంగా శనిశ్వరి ప్రీతికరంగా జప హోమాది కార్యక్రమాలు రాహుకి శుక్రుడికి బృహస్పతికి బుధ భగవానుడికి అంతా కూడా జపహుమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల విశేషంగా సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం గాని వెంకటేశ్వర స్వామి కళ్యాణం కానీ నరసింహ స్వామి కళ్యాణం కానీ ఆచరించడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు విశేషంగా వ్యాపారంలో మార్పులు గడవడానికి ద్వితీయార్థంలో జూన్ పద్నాలుగో తారీఖు నుంచి నవంబర్ పద్దెనిమిదో తారీఖు దాకా విశేషమైన ధన యోగాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది మీరంతా కూడా వ్యాపారాన్ని విస్తరణ చేయడం కానీ నూతన ఉద్యోగాల కోసం ప్రయత్నం చేసుకోవడం కానీ ప్రమోషన్స్ కోసం ప్రయత్నం చేసుకోవడం కానీ అవకాశాలు ఇస్తాయి ప్రధానంగా చూసుకుంటే శుక్రుడి అనుగ్రహం వల్ల యోగాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది శుక్ర గ్రహానికి ప్రీతికరంగా బొబ్బర్లు దానం చేసుకోవడం బృహస్పతికి ప్రీతికరంగా శనగలు దానం చేసుకోవడం రాహు గ్రహానికి ప్రీతికరంగా వీరికి కూడా రాశిలో సంచారం జరుగుతుంది ఏప్రిల్ పద్నాలుగు తర్వాత వక్రగతి సంచారం జరుగుతుంది కావున రాహు గ్రహానికి ప్రీతికరంగా ప్రధానంగా వీరంతా కూడా మినువులు దానం చేసుకోవడం ఈ యొక్క గారెల్ మారలు అంటే వడమాలంతా కూడా ఆంజనేయ స్వామివారి దేవాలయంలో మంగళవారం పూట ఆదివారం పూట గురువారం పూట శనివారం పూట ఈ యొక్క ఆంజనేయ స్వామివారి దేవాలయంలో తరచుగా మీరంతా కూడా సమర్పిస్తూ ఉంటే తమలపాకు పూజ చేసుకోవడం సింధుల అభిషేకాది కార్యక్రమాలు ఆచరించడం వల్ల మన్యుసూప్త పారణం చేయించడం వల్ల ధనయోగం సిద్ధిస్తుంది భూసూప్త పారాయణ శ్రీ సూక్త పారాయణ చేయించడం ధనయోగ కారణమవుతుంది ఈ సంవత్సరం చివరిలో గృహయోగం కూడా సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ఇంట్లో మాంగళ అంటే మంగళమైన కార్యక్రమాలకు కలవడానికి ఆస్కారం ఉంటుంది గృహయోగం కానీ వివాహాది శుభకార్యాలు కానీ జూన్ పద్నాలుగో తారీఖు నుంచి మీకు అంతా కూడా మంచి అవకాశాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది విశేషమైన ధనయోగాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది బృహస్పతి గ్రహం అనుగ్రహం వల్ల వివాహాది శుభకార్యాలు జరుగుతూ ఉంటాయి శక్తుడు అనుగ్రహం వల్ల మీకు వ్యాపారంలో మార్పులు లక్ష్మీ కటాక్షం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ధనయోగాలు కలవడానికి ఆస్కారం ఉంటుంది విశేషమైన పుణ్య ఫలితాలు పొందడానికి మీ జన్మజాతకాన్ని జ్యోతిష్య సిద్ధాంతులతోటి మీరంతా కూడా విశ్లేషణ చేయించుకోండి పరిష్కారం చేయించుకోవడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు మీ జన్మజాతకాన్ని అంతా కూడా మాకు వాట్సాప్ చేయండి మీకు పరిష్కారం అంతా కూడా విశ్లేషణ చేసి మీకంతా కూడా జాతకాన్ని ఎటువంటి పరిష్కారం చేసుకోవడం వల్ల దత్తనాడి ప్రకారంగా నాడి జ్యోతిష్యం ప్రకారంగా పరాశర జ్యోతిష్య ప్రకారంగా మీకంతా కూడా విశ్లేషణ చేయడం సంపూర్ణ జాతకానికి సంపూర్ణ విశ్లేషణ అంతా కూడా చేసి మీరు పరిష్కారం చూపించడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు విశేషంగా సినీ రంగంలో వాళ్ళకి ధనయోగా కలిసి వస్తాయి ఐటీ రంగంలో వాళ్ళకి ఏ రంగంలో వాళ్ళకి కూడా మంచి ఆవర్తి సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది వ్యాపార రంగంలో విశేషంగా క్లాత్ బిజినెస్ చేసే వాళ్ళకు కూడా ధనయోగాలు సిద్ధిస్తాయి ఆయిల్ బిజినెస్ చేసే వాళ్ళకు కూడా మంచి ధనయోగాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా ద్వితీయార్థంలో జూన్ పద్నాలుగో తారీఖు నుంచి నవంబర్ పద్దెనిమిదో తారీఖు ఇరవై నాలుగో తారీఖు దాకా మీకంతా కూడా విశేషమైన ఆకస్మిక లాభాలు సిద్ధించడానికి సంఘంలో గౌరవం పెరడానికి ధనయోగాలు సిద్ధించడానికి ధనానికి ఎటువంటి లోడ్ లేకుండా సమయానికి ధనం లభించడానికి ఆస్కారం ఉంటుంది మహాలక్ష్మీదేవి అనుగ్రహం కోసం లక్ష్మీకుర శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించాలి రాజశ్యామల శాంతి హారీ కార్యక్రమాలు రాజశ్యామల మూలమంత్ర హోమాది కార్యక్రమాలు ఆచరించిన వాళ్ళకి రాజయోగం సిద్ధిస్తుంది ప్రధానంగా బగ్లామకి శాంతి హోమాది కార్యక్రమాలు చేసుకున్న వాళ్ళకి విశేషంగా వివాహాది శుభ కార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది శ్రీమాత